కాల్షియం ఎక్కియచ్చు, కాల్షియం ఎక్కియాలి కంపల్సరీ.
ఆ, ఆ,
దేనికంటే పూత సమయం ఉన్నప్పుడు కాల్షియం న్యూట్రియంట్ ఎక్కిస్తేనే మనకి పూత కాయ ఆగిద్ది, కాయ వంక రాకుండా కంట్రోల్ చేసిద్ది మనకి.
ఆహా.
కాల్షియం ఏ కంపెనీ?
మా మన ఇది
మనష్య అంట. ఎంత పడుతుంది? 13 ఎకరాల తోటకైతే ఫీల్డ్కి అయితే రావడం జరిగింది మనం తొర్రూరు దగ్గర అండి. మీరు చూసిన లాంగ్ వీడియో మొత్తం కూడా తీయడం జరిగింది. మొత్తం లాంగ్ వీడియోలో సమస్య, యొక్క రైతు చేసిన మిస్టేక్స్లు, అలాగే రైతు ఇంకా ఎటువంటి మందులు వాడుకోవాలి, ఇవన్నీ చెప్పడం జరిగింది లాంగ్ వీడియోలో. కొంచెం చూస్తున్నా మీరు వచ్చేసి ఆకులు బాగా పండాకు వచ్చి రాలిపోయినాయి వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల, అలాగే కలుపు మందు పిచికారీ చేయడం వల్ల మరిన్ని ప్రాబ్లమ్స్ వచ్చింది. అదే రైతు కొంచెం ఎన్నో కొన్ని రకాల మందులు వాడడం వల్ల కొన్ని కొన్ని అట్లా సంఘటనలు జరిగినాయి మనకి. ఎన్ని ఒక చోట తీసుకున్నారా?
2200 వేసింది. 2200.
సర్లే, డబ్బుదే ఉందిలే. కానీ ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క విధంగా. 25 కేజీ ఎంత పడుతుంది?
2200.
2200. అంత రేట్ ఎందుకు?
అది కంపెనీ రేట్ ఎక్కువ అన్నాడు. మంచిది కొంచెం రెండు వాడు నాకు మంచిది, వేరే రకాల కలుస్తాయి అన్నాడు.
అంటే అన్ని చెడ్డయా? అన్ని చెడ్డయ్యా.
సరే చూద్దాం. అవి అయితే నాగార్జున అయితే 1600.
ఏ మందు కలుపుతున్నారు మీరు? ఇదే ఇప్పుడు వేసేది దాంట్లో
అదే బోరాను మెగ్నీషియం.
బోరాన్ మెగ్నీషియం మంచిదేలే ఫార్ములా.
మళ్ళీ రేపు ఇంకొకటి అట్ట అవి ఎక్కిస్తా.
వీటికి ఎంత అయింది సుమారు ఖర్చు?
వీటికి 30,000 దాకా అయినాయి.
30 అయినాయి. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం లాంగ్ వీడియోలో ఉంటుంది, చూసుకోండి.